TS Inter 2024కి సంబంధించి సప్లీ హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేశారన్నమాట. ఆ డౌన్లోడ్ చేసుకోవాలని ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉందన్నమాట. అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి మీరైతే మెయిన్ వెబ్సైట్ లాగా అయితే వచ్చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే స్టూడెంట్ హాల్ టికెట్స్ IPSC 2024 అని ఉంది కదా. ఫస్ట్ ఇయర్ వాళ్ళైతే ఫస్ట్ ఇయర్ హాల్ టికెట్ అని క్లిక్ చేసిన వెంటనే మీకైతే ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్నట్టుగా వస్తుంది. ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ కానీ మీ previous year hall ticket number అని ఇచ్చారు. So SSC hall ticket number కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఎంటర్ చేసి గెట్ హాల్ టికెట్ అని క్లిక్ చేసినట్లయితే కనుక మీ హాల్ టికెట్ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ సెకండ్ ఇయర్ హాల్ టికెట్స్ అని ఉంది కదా, సెకండ్ ఇయర్ హాల్ టికెట్స్ దగ్గర మీ ఫస్ట్ ఇయర్ రోల్ నెంబర్ వేసినట్లయితే కనుక డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేస్తున్నట్లయితే మీకైతే డౌన్లోడ్ అయితే అయిపోవడం జరుగుతుంది. బ్రిడ్జ్ కోర్స్ హాల్ టికెట్కి సంబంధించి ఎస్ఎస్సి ఎగ్జామ్ నెంబర్ కానీ రోల్ నెంబర్ కానీ వేసి ఫస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్ అక్కడే ఆప్షన్స్ ఇచ్చారు. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ హాల్ టికెట్ అని క్లిక్ చేసినట్లయితే మీ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది.